అండి అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఈరోజు ఆత్మలు ఆత్మల లోకాలు ఈ బుక్ చదువుదాం అనుకుంటున్నాను. నేను ఈ బుక్స్ అన్ని కూడా మా పిన్ని దగ్గర తీసుకున్నాను అనమాట. నేను ఒక్కొక్క బుక్ చదువుతున్న కొద్దీ నాకు ఇంకా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలి, చాలా విషయాలు ఉన్నాయి బైబిల్కి సంబంధించి, ఇంకా కొంచెం క్లుప్తంగా తెలుసుకోవాలంటే ఇలాంటి బుక్స్ అన్ని చదివితే బాగా అర్థమవుతుంది అని అయితే నేను చదువుతున్నాను. నేను చదివింది మీకు కూడా చదివి వినిపించాలని అయితే ఆశపడుతున్నాను. ఎందుకంటే అన్ని బుక్స్ అందరి దగ్గర దొరకవు కాబట్టి ఎవరైనా టైం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ చదివేది అయినా కూడా ఇంకా దేవుళ్ళో బాగా బలపడతారనేది ఒక చిన్న ఆశతో చేస్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు ఈ జ్ఞానవంతురాలు మూఢురాలు అనే బుక్ చదివాను. దీంట్లో 25 స్టోరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన పాత నిబంధన ఉంది కదా, ఆ పాత నిబంధనలో ఉన్న లేడీస్ ఎవరైతే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినవి అనమాట. ఈ షారా కానీ, హవ్వ కానీ, హాగరు వీళ్ళందరూ ఎవరు జ్ఞానవంతురాలుగా ఉన్నారు, ఎవరు మూఢురాలుగా ఉన్నారు అనేది ఈ బుక్లో ఉంది. నేను మ్యాక్సిమం ఈ స్టోరీస్ అన్నీ అయితే చదివి వినిపించేశాను. నేను ఇప్పుడు ఇట్లా లైవ్లోకి వచ్చి మీకు కనిపిస్తూ ఎందుకు చదువుతున్నానంటే, అంటే నా ఫ్రెండ్స్ కొందరు నాకు సజెస్ట్ చేశారు. ఎందుకంటే నువ్వు చదువుతున్నావు ఆ బుక్ చూస్తూ, కాకపోతే ఆ బుక్ మనకి క్లియర్గా అర్థం కావట్లేదు, ఇట్లా మనిషి కూర్చొని చదివితే కొంచెం వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది కదా అనేసి చెప్పారనమాట. అందుకోసంగానే నేను ఇలా చదివి వినిపిస్తున్నాను. నేను చదవడం అయిపోయిన తర్వాత మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈ విధంగా నేను ఇది ఇస్తాను, లేదనంటే పోస్ట్లో పెడతాను అనమాట ఇవి. అప్పుడు మీకు ఈవెన్ స్క్రీన్ షాట్ కూడా తీసుకొని చదువుకోవడానికి వీలు ఉంటుంది. నేను ఇప్పుడు మానవుని ఆత్మ గురించి చదువుతున్నాను అనమాట. దేవుడు మానవుని మట్టితో సృష్టించాడు, కానీ ఆత్మ మాత్రము దేవునికి సంబంధించినది. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. నరుడు దేవుని పోలికగా సృష్టించబడెను. ఆ పోలిక దేహ సంబంధమైనది కాదు కానీ ఆత్మ సంబంధమైనది. దేవుని పోలిక అనగా జ్ఞానము, నీతి, పరిశుద్ధత. స్త్రీనిగాను పురుషునిగాను నరుడు సృష్టించబడి. దేహ సంబంధముగా భేదము కలవు కానీ ఆత్మ సంబంధంగా ఇరువురు దేవుని దృష్టిలో ఒకటే. సృజించినప్పుడు వారు పవిత్రులుగానే ఉన్నారు. నీతి యందు స్థిరపరచబడు నిమిత్తము దేవుడు వారికి భావస్వతంత్రమును అనుగ్రహించెను. తమ ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడుకొనుచు నీతియుక్తమైన జీవితం జీవించాలని దేవుడు ఆశించాడు. కానీ వారు సాతాను చేత శోధింపబడి దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపంలో పడిపోయారు. వెంటనే వారికి ఆత్మీయ మరణం సంభవించింది. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు నరునికి చెప్పాడు. కావున వారు ఆత్మీయముగా మరణించారు. దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకున్నారు. అలాగే వారికి శరీర మరణం కూడా సంభవించినది. మానవునిలో మూడు భాగములుగా కనిపిస్తున్నవి. ఒకటి శరీరము, రెండు ప్రాణము అంటే జీవము, మూడు ఆత్మ. వీటిలో దేవుని దృష్టి యందు ఆత్మకే ప్రాధాన్యత ఉన్నది. మరియు ఆత్మను చంపనేరక దేహమును చంపవానికి భయపడుకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువానికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఇది నిత్య జీవంలో అనగా పరలోకంలో ప్రవేశించినది ఆత్మీయేనని గ్రహింపగలము. మిగిలిన జీవులకు ప్రాణము, శరీరం మాత్రమే ఉన్నవి. మిగిలిన జీవులన్నిటికీ ప్రాణము, శరీరం మాత్రమే ఉన్నవి, కానీ ఆత్మ లేదు. శరీరము. దేవుడు శరీరంను మట్టితో చేశాడని చదువుచున్నాము. అది తాత్కాలికమైనదే. అయినను దేవుని ఆత్మ నివసించు ఆలయముగా నెంచబడుచున్నది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరగరా? కావున దీనిని తృణీకరింపక ఘనమైనదిగా నెంచి ఎప్పటికప్పుడు శుద్ధిగా కాపాడుకొనవలెను. శరీర పునరుద్ధాన బోధ ప్రకారం మనలోనున్న దేవుని ఆత్మను బట్టి మన శరీరులు పునరుద్ధాత్మయందు లేపబడినను అది అక్షయమును ఆత్మీయమునై మహిమపరచబడినదై క్రీస్తు శరీరం వలె నిత్యమైనదిగా నుండునని తెలుసుకొనుచున్నాము. శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైనదిగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడును. ప్రాణం గురించి. ప్రాణము దేహమునకు రక్తము ప్రాణాధారము. శరీరమును జీవింపజేయునది ప్రాణమే. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కావున భయపడనవసరం లేదు. ప్రాణము మరియు ఆత్మ ఒకదానికొకటి అనుసంధానం చేయబడి ఉన్నవి. ఆత్మయే ప్రాముఖ్యమై ఉన్నదన్నమాట. ఆత్మ గురించి సాధారణముగా మానవులు కోరికలు, తలంపులు, ఊహలు, జ్ఞానము, కోపము, బాధ, సంతోషము, దుఃఖము, నిట్టూర్పు మొదలగు స్పందనలు మానవుని అంతరంగము నుండి వెలువడును. హృదయ స్పందనలు ఆత్మను తాకును. అయితే దేవుని ఆత్మ మన అంతరంగంలో ప్రవేశిస్తే నూతన హృదయం కలుగును. యథార్థంగా వ్యవహరించుట, శుద్ధ హృదయం కలిగియుండుట మొదలగు దైవ లక్షణములు ఆత్మయందు అలవర్చుకొనవలసి ఉన్నది. మనస్సాక్షి తప్పు ఒప్పులను వివేచించు బుద్ధిని సూచిస్తుంది. తప్పు చేసిన వారు తమ మనస్సాక్షి చేత గద్దింపబడుదురు. కానీ మూర్ఖ ప్రవర్తన కలవారు మనస్సాక్షి గద్దింపును నిర్లక్ష్యం చేసిన ఎడల వారి మనస్సాక్షి వాతవేయబడినదిగా మారును. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధలయందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురు. ఆత్మ తేటగా చెప్తున్నది, అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారగుదురు. అట్టివారు పవిత్రమైన మనస్సాక్షిని త్రోసివేసిన వారగుదురు. కాబట్టి వారి జీవితము అపవిత్రమగును, ఆత్మ కలంకితమగును. ఆధ్యాత్మిక జీవితం వలన హృదయంలో మార్పు కలుగుతుంది. నరుడు జీవించు ఆత్మయై ఉండి శరీరధారి అయి ఉన్నాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. దీపము ఆరిపోతే చీకటి ఆవరిస్తుంది, జీవితము అంధకారమైపోతుంది. కాబట్టి వెలుగు ప్రవేశించాలి. ఆ వెలుగు యేసు ప్రభువే.
యేసు నేను లోకమునకు వెలుగై ఉన్నాను యోహాను సువార్త 8:12 అన్నాడు. కాబట్టి ఆత్మ దీపం వెలుగుచుండవలసిందే, కానీ జీవితం దేవుని సాక్ష్యార్థమై లోకంలో ప్రవేశింపవలసిందే. అంధకారంలో ఉన్న ప్రజలకు వెలుగులోనికి నడిపించు మార్గదర్శకులుగా ఉండవలసిందే. ఇది మన బాధ్యతగా గుర్తించి ప్రభువు అప్పగించిన పని నమ్మకంగా చేయవలసినదే. శరీరాత్మల సంఘర్షణ. శరీరము దాని ఇచ్చలు లౌకిక సంబంధమైనవి, ఆత్మ యొక్క నియమములు పరసంబంధమైనవి. శరీర ఇచ్చలు లేక వాంఛలు హద్దులు మీరినప్పుడు సాతాను సంబంధమైనవిగా నుండును. ఆత్మ కార్యములు ఎల్లవేళలా దైవిక సంబంధమైనవిగా నుండును. ఈ సంఘర్షణ మానవుని అంతరంగంలో నిగూఢమైన నిత్యం జరుగుతుంది. ఈ ఘర్షణలో శరీర ఇచ్చలు బలపడితే శరీర కార్యములు జరిగిపోవును. అవేమనగా జారత్వము, అపవిత్రాత్మ, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలగునవి. ఇవి 16 లక్షణాలు. ఇవన్నీ సాతాను సంబంధమైనవి. ఈ లక్షణాల వలన అనారోగ్యము, మానసిక ఆందోళన, కుటుంబ జీవితంలోనూ సామాజిక జీవితంలోని కష్టాలు, నష్టాలు, అవమానాలు, కడకు ఆత్మహత్యలు. ఇది బాధాకరమైన పరిస్థితి. ధర్మశాస్త్ర ప్రవీణుడైన పౌలు, నా యందు అనగా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేనెరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ దానిని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. అందుకే పౌలు వేదనతో పొలికేక పెడుతున్నాడు. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును? విడిపించగల దేవుడు మనకు ఉన్నాడు కనుక ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తాం. ఆమేన్. మరి ఆత్మ సంబంధమైన నియమాలను అనుసరించి జీవిస్తే, అనగా శరీర ఇచ్చలను జయిస్తే కలిగే ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఈ లక్షణాలు దైవికమైనవి. జీవితానికి ఆరోగ్యము, ఆనందము, శుభప్రదము మరియు ఆశీర్వాదకరమైన కుటుంబంలోనూ సమాజంలోనూ గౌరవప్రదము. శరీరానుసారులు శరీర విషయాల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. అయితే మనము శరీరానుసారులమా, ఆత్మానుసారులమా, మరణశిక్షకు పాత్రులమా, నిత్య జీవ వారసులమా? నిర్ణయం మనదే.
ఈ లాస్ట్ ఒకసారేనండి. శరీరానుసారులు శరీర విషయాల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. అయితే మనము శరీరానుసారులమా, ఆత్మానుసారులమా, మరణ శిక్షకు పాత్రులమా, నిత్య జీవ వారసులమా? నిర్ణయం మనదే. ఆమేన్. బాగుంది కదండి. ఇది మ్యాక్సిమం వీలైనంత వరకు నేను చదివి వినిపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నేను చదివింది మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక విషయాలు నేను తెలుసుకున్నవి మీకు ఈ విధంగా చదివి వినిపించడానికి, అంటే నేను ఏదో బోధ చేయడం కాదు, కానీ నేను చదువుతుంది మీకు వినిపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూడండి. దాని ద్వారా మీకు కొత్త విషయాలు తెలుస్తాయి. అంటే అంతే. Thank you.